సార్, ఇప్పుడు గరికపల్లిలో మనం రెండో రైతు పొలంలో ఉన్నామండి. చూడండి, కాపు చూడండి, నా హైట్ పెరిగింది చెట్టు. ఇది కాపు చూడొచ్చు, ఎంత చిక్కన కాపు అంటే అంత చిక్కన కాపు. ప్రతి చోట గుత్తులు గుత్తులే అనమాట. ఇది ఒకసారి చూడొచ్చు, దగ్గర రాని అమ్మ, గుత్తులు గుత్తులే కాపు, గుత్తులు గుత్తులే అనమాట. ఇది ఒకసారి చూడొచ్చు. ఇదిగో ఎంత చిక్కంగా ఉందంటే కాపు అంత చిక్కంగా ఉందండి. ఇదిగో గుత్తులు గుత్తులే కాపు అనమాట. ఒకసారి చూడొచ్చు, ఎంత చిక్కంగా ఉందంటే అంత చిక్కంగా ఉంది. తమ్ముడు, ఈ రెడ్ జంగిల్ని ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా? ఒకసారి రైతు సోదరులా మీరు అబ్జర్వ్ చేయండి. ఇవాళ 21/3/2025 అండి. చూడొచ్చు ఎంత క్వాలిటీ ఉందంటే అంత క్వాలిటీ. ఇది ఒకటే చెట్టు, ఇదంతా ఒకటి, ఇది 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 కొమ్మ ఒకటే చెట్టు. కింద మళ్ళీ చూడొచ్చు, ఇదిగో కింద కూడా చూడొచ్చు, కింద నుంచి కాసిందండి. ఇది ఒకటే అదొక కొమ్మ, ఇదొక కొమ్మ, ఇదొక కొమ్మ, ఇదొక కొమ్మ చూడొచ్చు. ఇది ఒకటే చెట్టు, ఇదంతా ఒకటే చెట్టు అనమాట. చూడొచ్చు. ఓకే అండి, రైతు సోదరులు ప్రతి ఒక్క రైతు ఈ రెడ్ జంగిల్ వేసుకుని మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తున్నాను. Thank you.